హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక, ఈ మధ్య కాలంలో జనరల్గా చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరికి కూడా ఎక్కువ స్పెమ్ రాకపోవడం, లేకపోతే ఎక్కువసేపు చేయకపోవడం, సో ఇలాంటి చిన్న చిన్న కారణాలు అయితే వస్తూ ఉంటాయి. అంతేకాకుండా మీరు చేసే తప్పు వల్లనే మీకు ఇలాంటి ప్రాబ్లం వస్తుందనేది మీ అందరికీ తెలుసా? జనరల్గా అందరికీ తెలిసిందేంటి? జంక్ ఫుడ్స్ తినకూడదు, లేదంటే ధూమపానం, మద్యపానం ఇలాంటి అంటే మద్యపానం ఇలాంటివి సేవించకూడదు అనేది తెలుసు. అంతకు మించి ఆల్మోస్ట్ తెలిసి ఉండకపోవచ్చేమో, బట్ ఏంటంటే దానికి మించిన ఒక రీజన్ అయితే ఉందన్నమాట. అది ఏంటనేది మీకు ఈరోజు నేను వీడియోలో క్లియర్ కట్గా చెప్తాను. ఎక్కువగా నిలబడకపోండి, పురుషాంగం ఎక్కువసేపు నిలబడకపోవడానికి కానీ, ఎక్కువ చేయలేకపోవడానికి కానీ, ఓవర్ థింక్ స్ట్రెస్ అయిపోవడం కానీ, ఇలాంటివి జరగడానికి అసలు రీజన్ ఏంటి, దాని గురించి తెలుసుకుందాం. వీడియో అనేది క్లియర్ కట్గా, ఓపెన్గా, ఇంట్రెస్ట్గా చూడండి. సో మీరు కనుక నాతో మాట్లాడాలి అనుకుంటే call me for app download చేసుకొని అందులో నా ఐడి raji1122@CM4 అనమాట. ఆ ఐడి కనుక కాల్ చేస్తే నాతో అయితే మాట్లాడచ్చు. సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళు కూడా ఇంకొకసారి చెప్తూ ఉన్నానండి, వీడియో అనేది మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ప్రశాంతంగా పీస్ఫుల్ మైండ్ ఉన్నప్పుడు మాత్రమే చూడండి టెలిగ్రామ్లో వీడియోస్. అలా చూసినప్పుడు మాత్రమే మీకు ఎక్కువగా సాటిస్ఫై ఉంటుంది. అందరి మధ్యలో ఉన్నప్పుడు కానీ, హెడ్ ఫోన్స్ పెట్టుకొని ఆఫీస్లో ఉన్నప్పుడు కానీ అసలు అయితే చూడకండి. సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళు నా కాల్ మీ ఫర్లో కాల్ చేస్తే నేనైతే మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేస్తాను. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. జనరల్గా మన ఇప్పుడున్న జనరేషన్లో డ్రెస్సింగ్ స్టైల్ ఎలా ఉంటుంది అంటే చాలా ఫిట్గా, అది అబ్బాయిలైనా కానీ అమ్మాయిలైనా కానీ ఏమవుతుంది అంటే చాలా ఫిట్గా అనేది వేసుకుంటూ ఉంటారనమాట. ఆ బాడీకి కంఫర్ట్గా అలా వేసుకుంటూ ఉంటారు. చాలామంది ఇలా వేసుకోవడం వల్ల దానివల్ల కూడా మీకు ప్రాబ్లం వస్తుంది అనేది తెలుసుకోవాలన్నమాట. అది అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే. ముఖ్యంగా మనం ఈరోజు మాట్లాడుకుంటున్నది అబ్బాయిల గురించి కాబట్టి ఎక్కువగా అబ్బాయిలు టైట్ కట్ ప్యాంట్స్ వేస్తూ ఉంటారు. జీన్స్ ప్యాంట్లో పెన్సిల్ కట్ ప్యాంట్స్ అని ఇలా రకరకాలుగా వేస్తూ ఉంటారు. ఇదే కాకుండా ఏమవుతుంటుందంటే కొన్ని రకాల ఇన్నర్ వేర్స్ కూడా మరీ ఫిట్గా ఉన్న వేస్తూ ఉంటారనమాట. ఇలా వేయడం వల్ల ఏమవుతుందంటే ఫిట్గా వెళ్ళి అక్కడ వేడి అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది, చెమట స్మెల్ వస్తూ ఉంటుంది. మీరు ఒక్కొక్కసారి చూసుకోండి, ఒక్కొక్కసారి ఎక్కువగా ఫిట్గా వేసుకున్నప్పుడు కానీ, ఎక్కడైనా జర్నీలో ఎక్కడైనా వెళ్ళి వచ్చినప్పుడు కానీ ఒక రకమైన బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. దానికి ఏం కారణం? అక్కడ గాలి ఆడటం లేదు, అక్కడ ఒక బ్యాక్టీరియా ఫామ్ అయిపోయిందని అర్థం అనమాట. సో అలా ఎక్కువగా గాలి దూరకపోవడం వల్ల, ఎక్కువగా ఫిట్గా వేసుకోవడం వల్ల ఏమవుతుందో అంటే మీకు అక్కడ తయారవ్వాల్సినటువంటి ఆ బాల్స్ దగ్గర స్పెమ్ అనేది తయారవ్వకపోవడం కానీ, హెల్దీగా తయారైనటువంటి స్పెమ్ కూడా హెల్దీగా లేకపోవడం కానీ, ఆ వేడికి కొన్ని రకాల సో కణాలు అనేవి చనిపోవడం కానీ జరుగుతూ ఉంటుందన్నమాట. దాంతోపాటు ఎక్కువగా వేడిని ప్రొడ్యూస్ చేయడం వల్ల ఎక్కువసేపు చేయలేకపోవడం, ఎక్కువసేపు స్పెమ్ రాకపోవడం అని చెప్తే కనుక చాలామంది హ్యాపీగానే ఫీల్ అవుతారు. ఎందుకంటే కనుక ఎక్కువసేపు చేయాలనే కదా మా ఇంట్రెస్ట్ అనుకుంటూ ఉంటారు. బట్ ఏంటంటే ఎంతసేపు అయినా అలా చేస్తూ ఉంటే అది కూడా మంచిది కాదండి. ఎక్కువగా స్పెమ్ ఎక్కువ రాకపోవడం కానీ, ఎక్కువ నిలకడగా ఉండకపోవడం కానీ, బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా ఆ పాటికి జరగలేదంటే ఇంకా అంతే అనమాట. బ్లడ్ సర్క్యులేషన్ జరగలేదంటే ఏమవుతూ ఉంటుంది, స్పెమ్ అనేది రాదు, పురుషాంగం అనేది అసలు నిలకడగా ఉండదు. ఒకళ్ళు అంటే I mean యోని లోపల పెట్టిన వెంటనే 2 to 3 సెకండ్స్లోనే మెత్తబడిపోవడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా నేను చెప్తున్నంతా కూడా సైన్స్ అనమాట. కాబట్టి మీరు ఏంటంటే వేసుకోవడం అని ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలి. సో ఇన్నర్ వేర్స్ అనేవి చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు ఒక ఏజ్ వరకు మాత్రమే ఎక్కువగా ఫిట్గా అనేది వేయాలన్నమాట. అప్పుడు ఫిట్గా వేసినప్పుడు ఏంటంటే బాల్స్ అంతా కూడా బాగా స్ట్రాంగ్గా ఉంటాయి, జారిపోకుండా లూజ్ కాకుండా ఉంటాయి. అలా అని మీరు వయసు పెరుగుతున్నా సరే, I mean inter కోర్స్లో ఉన్నప్పుడు కానీ, మంచి టీనేజ్లో ఉన్నప్పుడు కానీ మీరు పట్టించుకోకుండా ఇవి ఏవి పడితే అవి ఫిట్గా ఉన్నవి వేసుకోవడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. అక్కడ నొప్పి రావడం, మంట రావడం, దురద పెట్టడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎక్కువసేపు చేయలేకపోవడం కానీ, ఎక్కువగా నిలకడలేకపోవడం కానీ, మెయిన్ థింగ్ హెల్దీ స్పెమ్ లేకపోవడం కానీ జరుగుతూ ఉంటుందన్నమాట. గాలి ఆడనివ్వాలి. ఇంట్లో ఉన్నప్పుడైనా సరే ఫ్రీగా వేసుకోండి. ఎక్కువగా పంచకట్టు అనేది పూర్వకాలంలో ఎక్కువగా అదే ఎక్కువగా వాడుతూ ఉంటారు. పంచకట్లో అలా కట్టుకొని హ్యాపీగా చేసిన వాళ్ళ పిల్లలు మంచి చలాకీగా ఉంటారండి. ఎందుకంటే ఏదైనా సరే ఒక అమ్మాయి పుట్టాలా అబ్బాయి పుట్టాలా, అదే జెండర్ డివైడ్ అంటే ఏది అని డిసైడ్ అవ్వాలనేది కూడా అబ్బాయి బాడీలోనే ఉంటుంది. కానీ అది చాలామందికి తెలియదు అనుకోండి, అది వేరే విషయం అనుకోండి. అది తెలియక చాలా గొడవలు పడుతూ ఉంటారు. అబ్బాయి నుంచినే వస్తుంది కాబట్టి అలా ఫ్రీగా బాడీ ఉన్నప్పుడు ఏంటంటే మంచి హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది, మంచిగా గాలి అవుతుంది ఆ బాల్స్కి. అప్పుడు ఏమవుతుంది, మంచి హెల్దీ స్పెమ్ అనేది రిలీజ్ అవుతుంది. అప్పుడు మంచిగా పిల్లలు యాక్టివ్గా పుట్టడానికి అవకాశం ఉంటుంది. సో పాతకాలంలో ఎక్కువగా ఇలాంటివే ఉండేవంట. సో మనం సైంటిఫిక్గా తీసుకుంటే కనుక కూడా ఏంటంటే మంచిగా గాలి అయితే వెళ్ళాలి. కాబట్టి ఇంట్లో ఉన్నప్పుడైనా సరే, ఇప్పుడు స్టైల్లో కూడా పెన్సిల్ కట్ వేస్తేనే స్టైల్గా ఉంటారనేది కాదు. ఇప్పుడు లెగ్గిన్స్కి ఆపోజిట్గా చాలా వరకు ప్లాజెస్ వచ్చాయి కదా లేడీస్కి, అలాగే అబ్బాయిలకి కూడా ఏంటంటే చాలా రకాలుగా ఆప్షన్స్ అయితే వచ్చాయి. వాటిలో మంచిగా లూజ్గా ఉన్న వాటిని డిజైన్గా మార్చుకొని వేసుకోవడానికి ట్రై చేయండి. And thank you for watching this video. చాలామంది ఏంటంటే కొద్దిమంది ఇది చేస్తూ ఉంటారండి, ఏంటంటే ఈమెకు అన్నీ తెలుసు, మంచి ఎక్స్పీరియన్స్ అది ఇది అంటుంటారు. అలా మాట్లాడకన్నా ముందు మీరు కామన్ సెన్స్తో మాట్లాడడం చాలా ఇంపార్టెంట్. మనం మనుషులు కదా, ఎవరి వృత్తి వాళ్ళది. కూటి కోసం కోటి విద్యలని పెద్దవాళ్ళు ఊరికే చెప్పట్లేదండి. ఎవరైనా సరే ఏదో ఒక పని చేసుకొని బతకాలి. బట్ నాకు ఇలా సైంటిఫిక్గా సైకాలజీ తెలుసుకొని చెప్పడం అంటే చాలా ఇంపార్టెంట్. ముందు నుంచి కూడా నేను ఏంటంటే ఎక్కువగా మనుషుల గురించి కానీ, అంటే ఆ మనస్తత్వం గురించి కానీ, ఆ సైకాలజీ గురించి కానీ, బాడీ పార్ట్స్ గురించి కానీ, తత్వాల గురించి కానీ తెలుసుకోవడం నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. అందుకోసమే అంటే ఇంపార్టెంట్, ఇంట్రెస్ట్ కూడా అనమాట. అందుకోసమే నేను సైకాలజీ కూడా చేసి తరువాత తెలియనివంతా కూడా ఇలా ఒక బుక్ మెయింటైన్ చేసుకొని బుక్లో రాసుకొని మరీ సెర్చ్ చేసి మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఒక మనిషిని అనడానికన్నా ముందు మినిమం కామన్ సెన్స్ అనేవి మీ దగ్గర పెట్టుకుంటే చాలా బాగుంటుంది అయితే అనుకుంటూ ఉన్నాను. అనిన వాళ్ళు అనని వాళ్ళు అందరూ కూడా సో ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ thank you so much అండి. సో నేను మిమ్మల్ని అయితే తిట్టడం లేదు, జస్ట్ ఆలోచించమని చెప్తూ ఉన్నాను అంతే అనమాట. తెలియని విషయాలు తెలుసుకుంటారు, ఎవరి దగ్గర అండి ఇలాంటి వెళ్ళి అడుగుతారు. అండ్ అలాగే ఏంటంటే అసలు దీని గురించి టాపిక్స్ ఎక్కడా లేని కూడా లేవు, బుక్కుల్లో లేవు. అంటే డైరెక్ట్గా టీచర్స్ దగ్గర అడగలేరు, డాక్టర్స్ దగ్గర అడగలేరు, ఇంకెక్కడ ఎవరి దగ్గర అడుగుతారు? మనం అమెరికాలో తీసుకున్నట్టయితే దీని గురించి సపరేట్గా ఒక సబ్జెక్ట్ కూడా వాళ్ళకి చెప్తూ ఉంటారు స్టూడెంట్స్కి. బట్ మన సైడ్ అలా కాదు కదా. ఇలా ఎవరో ఒకరు వాళ్ళకున్న టాలెంట్ని తెలుసుకొని, ఇప్పుడు యూట్యూబ్ అనగానే కాపీ అండ్ పేస్ట్ అందరికీ తెలిసిన విషయమే అనుకోండి. అలా తెలుసుకొని మీకు ఇంట్రెస్ట్గా ధైర్యంగా ఎంతసేపు కూర్చొని ఓపిక్గా ఇలా బుక్ మెయింటైన్ చేసుకొని రాసుకొని మరీ చెప్పడం అంటే సో దానికి నేను హ్యాట్సప్ అనుకోవాలి. సో మీరు కూడా సపోర్ట్ చేయండి. Thank you for watching this video. Take care. Bye.